మీడియా వాళ్ళందరికీ ముందుగా ధన్యవాదాలండి ఎలక్ట్రానిక్ మీడియా అండ్ ప్రింట్ మీడియా అండ్ వెబ్ మీడియా అందరూ లక్ష్మీ సెంటీఆర్ పబ్లిసిటీలో చాలా ముఖ్య భాగం వహించారండి ట్వంటీ నైన్త్ మార్చ్ సినిమా రిలీజ్ అయింది సినిమా రిలీజ్ అయిన అన్ని ఏరియాల్లో మంచి రిపోర్ట్ వచ్చిందండి రిలీజ్ అయిన అన్ని ఏరియాల్లో మంచి రిపోర్ట్ వచ్చిందండి యాక్టర్స్గా నేను నారా చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ ప్లే చేసా చేశాను చూసిన ప్రతి ఒక్కళ్ళు చాలా బాగా చేసావు అని అప్రిషియేషన్స్ అయితే బాగా వచ్చినాయండి దానికి చాలా సంతోషంగా ఉందండి అలాగే నాతో పాటు యాక్ట్ చేసిన ఎన్టీఆర్ గారు క్యారెక్టర్ ప్లే చేసిన విజయ్ కుమార్ గారు అండ్ లక్ష్మీ పార్వతి గారు క్యారెక్టర్ ప్లే చేసిన జహ యజ్ఞాశెట్టి గారు అండ్ బాలకృష్ణ గారి క్యారెక్టర్ ప్లే చేసిన బాలు అండ్ హరికృష్ణ గారు క్యారెక్టర్ ప్లే చేసిన గంగాధర్ గారు అందరూ చాలా బాగా ప్లే చేశారండి అయితే అంటే ఈ సందర్భంగా ఈ సందర్భంగా ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ మా బాస్ ఈ రోజు నుంచి నేను అందరూ బాస్ అని పిలుస్తారండి నేను ఈ రోజు నుంచి జహాపన అని పిలుద్దామని ఫిక్స్ అయ్యానండి ఎందుకనంటే ఒక అబ్బాయి ఒక చిన్న కథ ఈ సందర్భంగా ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నా ఒక అబ్బాయి సముద్రంలో ప్రయాణం చేయాలని చెప్పి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాడు ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి చిన్న చిన్న వాహనాలతో అలా సముద్రం వరకు చేరుకున్నాడు సముద్రం దగ్గర చూస్తున్నాడు అది చాలా పెద్దది అంతులేనిది తీరం తెలియనిది అలాంటి చోట దొరికిన చిన్న చిన్న షిప్స్ చిన్న చిన్న పడవలు చిన్న చిన్న బోట్లు వీటితో వీటి సహాయంతో ట్రావెల్ చేయడం స్టార్ట్ చేసాడండి ఆ ట్రావెలింగ్ జరుగుతుంది కొద్ది కొద్దిగా జరుగుతుంది మధ్యలో ఆ షిప్లు వెళ్ళిపోతున్నాయి మళ్ళీ ఈత కొట్టుకుంటూ మళ్ళీ ముందుకెళ్తూ అలలు తాకిడికి తట్టుకుంటూ ఇంకొద్దిగా పెద్ద పడవ ఎత్తుతూ అలా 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 ముందుకు వెళ్తున్నారు ఆ సందర్భంలో ఒక పెద్ద షిప్ ఎంటర్ అయింది ఆ షిప్లోంచి మరి నా కష్టాన్ని చూసారో ఏం చూసారో నాకు తెలీదు ఒక ఆయన పైనుంచి రోపు విసిరారు రోపు విసిరి నన్ను పైకి లాగారు పైకి లాగిన తర్వాత నేను ఎక్కి చూస్తే అది కంపెనీ ఆ కంపెనీని నడిపిస్తుంది ఆర్జీవి గారు నాకు తాడవేసి లాగింది అగస్త్య మంజు నాకు ఈ అవకాశం రావడానికి అతి ప్రధాన కారణం వంగవీటిలో దేవినేని నెహ్రూ గారి పాత్ర చేసిన అండ్ ఇప్పుడు లక్ష్మీ ఎన్టీఆర్లో నారా చంద్రబాబు నాయుడు గారి పాత్ర చేసిన ఈ రెండు పాత్రలకి నాకు ప్రధాన అవకాశం రావడానికి మంజు అన్న అందుకే హీస్ మై బ్రదర్ నాకు ఎల్డర్ బ్రదర్ ఎవరైనా ఉంటే నేను అగస్త్య మంజుని డెఫినెట్గా నా ఎల్డర్ బ్రదర్ కింద నేను స్వీకరిస్తానండి నేను ఆ ఆ షిప్ ఎక్కిన తర్వాత చూస్తే అది ఇప్పటికే ఇప్పటికీ ముప్పై సంవత్సరాల నుండి అది ట్రావెల్ అవుతూ ఎంతోమంది డైరెక్టర్స్ని ఎంతోమంది డిఓపిల్ని ఎంతోమంది రైటర్స్ని ఎంతోమంది యాక్టర్స్ని అక్కడ తయారు చేయబడుతున్నారు నేను కూడా ఆ యూనివర్సిటీలో ఎంతో నేర్చుకున్నానండి ఆర్జీవి గారి దగ్గర నుండి యాక్టింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ కెమెరా దగ్గర ఎలా బిహేవ్ చేయాలి అనే విషయంలో కానీ క్యారెక్టర్ని బయోపిక్స్ చేసేటప్పుడు ఎలా కేర్ తీసుకోవాలి ఇలాంటి విషయాలు చాలా నేర్చుకున్నానండి అంత అంత ఫ్రీ స్పేస్ మాకు అక్కడ దొరికిద్దండి ఇలా ఈ ఈ చిత్రంలో నటించినందుకు ఒక యాక్టర్గా మనస్ఫూర్తిగా నేను ఈ క్యారెక్టర్ ప్లే చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి ఈ సభాముఖంగా ఇప్పుడు ఒక నేను ఒక చిన్నది చెప్పాలనుకుంటున్నా శ్రీతేజ అని నేను కళామ తల్లి సాక్షిగా కళామ తల్లి స్థాపించిన కళారంగంలో నేను ఏ పాత్ర చేసినా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అంతఃకరణ శుద్ధితో దర్శకులకు నిర్మాతకులకు ప్రేక్షకులకు ప్రతి ఒక్కళ్ళకి నేను నా పాత్ర ద్వారా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తానని కళావంతల సాక్షిగా సభాముఖంగా తెలియజేస్తున్నానండి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి యాక్చువల్గా డిసెంబర్ సిక్స్త్ టూ థౌజండ్ ఎయిటీన్ నా లైఫ్లో ఒక మెమరబుల్ డే అండి ఆ రోజు సావిత్రి గారి బర్త్డే అంట నేను మొన్న ఒక ఇంటర్వ్యూలో ఇస్తే నాకు వాళ్ళు వాళ్ళు చెప్పారు ఆ డేట్ గురించి నేను ఎస్పెషలీ చెప్తుంటే ఆ డేట్ నా లైఫ్లో చాలా స్ట్రాంగ్ డేట్ అండి ఆ రోజు నుంచి నేను చంద్రబాబు నాయుడు గారి పిక్స్ దాదాపు ఒక థౌజండ్ పిక్స్ కలెక్ట్ చేసి ఉంటాను థౌజండ్ పిక్స్ కలెక్ట్ చేశా నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నేను నిద్రపోయే వరకు నాకు ఆయన తప్ప నాకు ఇంకా వేరే ప్రపంచం తెలియదు నాకు నా ఫ్యామిలీ కూడా తెలియదు నేను కాదు నేను చేసే పాత్ర నేను కాకూడదు నేను ఏదైతే యాక్ట్ చేస్తున్నానో ఆ పాత్రే కనిపించాలన్న తాపత్రయంతో చాలా వర్క్ చేశానండి బాడీ లాంగ్వేజ్ కానీ వాకింగ్ స్టైల్ కానీ లేకపోతే లుక్స్ కానీ మేనరిజమ్స్ కానీ ఇంకా నాకు వేరే ప్రపంచం తెలియదు చాలా అదే అంటున్నాను ఇప్పుడు యా యాక్చువల్గా అంటే ఇప్పుడు ఇది నేను చేసింది నాకు ఇంత ఇమేజ్ వస్తుందని నాకు తెలియదు కానీ హండ్రెడ్ పర్సెంట్ నేను ఎఫర్ట్ పెట్టా ఇప్పుడు ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ నేను ఎఫర్ట్ పెట్టానో నెక్స్ట్ నా ఫర్దర్ సినిమాల్లో కూడా ఖచ్చితంగా ఆ హండ్రెడ్ పర్సెంట్ అందుకనే మనస్ఫూర్తిగా అంతఃకరణ శుద్ధితో నేను ఖచ్చితంగా నటుడిగా నా వంతు బాధ్యతని ప్రేక్షకుల్ని మెప్పించి మైమార్పించడానికి ఒక వినూత్నమైన క్యారెక్టర్స్ తో ఇంకా మంచి మంచి క్యారెక్టర్స్ తో ఆనందపరుస్తానని నమ్ముతున్నాను అండి లేదండి అసలు కన్ఫ్యూజన్ ఏం లేదు అంటే యాక్చువల్గా నాకు డిఫరెన్స్ అంటే నేను ఎప్పుడైతే నన్ను డిసెంబర్ సిక్స్ ఇది సెలెక్ట్ చేసుకున్నారు అది సెప్టెంబర్ ఫోర్త్ సెలెక్ట్ చేసుకున్నారు నన్ను సెప్టెంబర్ ఫోర్త్ లొకేషన్కి వెళ్ళాను సెప్టెంబర్ ఫోర్త్ నన్ను సెలెక్ట్ చేసుకున్నారు అది డిఫరెంట్ బాడీ లాంగ్వేజ్ ఇది డిఫరెంట్ బాడీ లాంగ్వేజ్ మీరు అడిగిన క్వశ్చన్ బాగుంది అయితే అరే అది ఎలా కనెక్ట్ అవుతుందంటే అది హోంవర్క్ అనే అనుకోవాలండి స్కూల్లో మనకి వెళ్ళినప్పుడు హోంవర్క్ ఇస్తారు కదా ఈవినింగ్ వచ్చి ట్యూషన్ పెట్టుకొని ఎలా అయితే హోంవర్క్ చేస్తారో నేను అలాగే అంటే నేను ఏదైతే క్యారెక్టర్ ప్లే చేస్తానో ఆ క్యారెక్టర్ గురించి ప్రతి విషయాన్ని డీటెయిల్గా తెలుసుకుంటాను ఎలా మాట్లాడుతున్నారు ఎలా ఉంది బాడీ లాంగ్వేజ్ అని క్షుణ్ణమైన పరిశీలన ఎక్కువ చేశానండి ఇంకా ఆ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసామని అందరూ అన్నారు అది నా వర్క్ని బట్టి అన్నారు కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది దాని పరకాయ ప్రవేశం అంటారా అనేది అనుభూతి నాకు చాలా